హాయ్ అండి, welcome back to the channel. అసలు నిన్న జరిగిన సీరియల్లో కార్తిక్ అయితే శౌర్యతో ఇలా మాటిస్తుంటాడు, నీకు చిట్టి చెల్లినిస్తాను రా అంటుంటే ఆ మాట విన్న దీప అయితే ఎంతో సిగ్గుపడుతూ ఉంటుంది. ఇంకా ఈరోజు ఎపిసోడ్లో అయితే ఇంకా జ్యోత్స్న పారు అయితే ఇలా మాట్లాడుకుంటారు. గ్రాని, మనకు లైఫ్లో రెండే మార్గాలు ఉంటాయి, ఒకటి గెలవడం, రెండోది ఓడిపోవడం. గెలవాలి అంటే మనం అనుకున్నది చేయాలి, ఓడిపోవాలి అంటే ఏమి చేయాల్సిన అవసరం లేదు గ్రాని. నీలా ఊరికే చూస్తూ ఉంటే చాలు. సరేనే, నేను చూస్తూనే ఉంటాను. తమరేం పొడిచారంట? పోయి మీ అమ్మని వెతకమన్నాను, పోయావా? మీ తాతని సెంటిమెంట్తో కొట్టమన్నాను, కొట్టావా? నీకు వాళ్ళ మీద ప్రేమ లేదే. ఆ మాటకొస్తే ఈ ఆస్తి మీద కార్తీక్ మీద, ఈ ఆస్తి మీద ఈ కార్తీక్ మీద తప్ప ఇంకెవ్వరి మీద ప్రేమ లేదు గ్రానీ అని జ్యోత్స్న అంటుంటే, నిజాలు మలమైన మాట్లాడుకోవాలి. ఏమైంది నీకు? ఇది వరకు బాగానే ఉండేదాన్ని, నువ్వు ఎప్పుడైతే ఫామ్లోకి వచ్చావో అప్పుడే అటు ఇటు కాకుండా తయారయ్యాను. నాకు హెల్ప్ చేస్తావా లేదా? ముందు నేను చెప్పింది చెయ్యి. మనం వెతికినా మమ్మీ దొరకదు గ్రానీ. ఎందుకు? మమ్మీ ఎక్కడుందో బావకు తెలుసని నాకు అనుమానం ఉంది గ్రానీ. తాత ప్రవర్తన కూడా తేడాగా ఉంది. ఇది నిజమేనే. ఈరోజు దశరథతో మీ తాత చాలా కొత్తగా మాట్లాడాడు. అరిచే వాళ్ళతో ప్రమాదం ఉండదు, వాళ్ళ మీద మనకు ఒక అంచనా ఉంటుంది. సైలెంట్గా ఉండే వాళ్ళతోనే ప్రమాదం. కార్తిక్ కానీ దీప కానీ సుమిత్ర గురించి తెలిసి ఎందుకు అవుతారు? వెంటనే వెళ్ళి చెప్తారు కదా. చెప్పకుండా వెళ్ళి ఏమైనా ప్లాన్ చేస్తే చేసి ఏం సాధిస్తారు? అది మనకు తెలియదు గ్రానీ. చూడు జ్యోత్స్న, నీ జీవితం బాగుండాలి అన్న, నువ్వు కోరుకున్నది దక్కాలి అన్న సుమిత్ర దశరథ కలిసే ఉండాలి చూడు. కార్తిక్ గాడు దీప వాళ్ళిద్దరు ఎలానే కలుపుతారు. అప్పుడు జ్యోత్స్న బావ సీఈఓ అవుతాడు, దీప ఇంటి దేవత అవుతుంది గ్రానీ. నీకు చేతగానప్పుడు ఆ పని ఇంకొకరు చేయాలి కదనే. లేదు గ్రానీ, ఆ క్రెడిట్ ఎవరికి దక్కడానికి వీలు లేదు. నా మీదున్న చెడ్డ పేరు పోవాలంటే నువ్వన్నట్టు మమ్మీని నేనే తీసుకురావాలి. ఎలా తీసుకురావాలో నాకు తెలుసు. ఇదిగో అలాగని మరో తప్పు చేయకే. ఇది తప్పు చేసే టైం కాదు గ్రానీ, తప్పుని సరిచేసే టైం గ్రానీ. నేనేం చేస్తాను, నువ్వు అలా చూస్తూ ఉండు గ్రానీ. అప్పుడు పారు ఇది మరి ఇంకే పెంట చేయబోతుందో ఏంటో అని అనుకుంటూ ఉంటుంది. ఇక శివనారాయణ అయితే పారుతూ ఇలా అడుగుతుంటాడు, కార్తిక్ వచ్చాడా అంటుంటే అప్పుడే పారు అయితే, ఓహో డ్రైవర్ గారు వస్తేనే కాదే టిఫిన్ చేయరా? అప్పుడు జ్యోత్స్న, ఈ ఇంట్లో పని వాళ్ళకి డ్రైవర్లకు ఉన్న విలువ సొంత వాళ్ళకి లేదు గ్రానీ. విలువ అనేది మనకి మనం తెచ్చుకోవాలి. అప్పుడే కార్తిక్ వస్తుంటాడు, తెచ్చుకున్న తర్వాత నిలబెట్టుకోవాలి అని శివనారాయణ అంటుంటాడు. అప్పుడే కార్తిక్ వచ్చి నమస్తే పెద్ద సార్. అప్పుడు పారు మీ ఆవిడెక్కడా అని అడుగుతుంటే అప్పుడు శివనారాయణ కాస్త మర్యాదగా ఉంటే బాగుండేది పారు. అప్పుడు పారు ఈ ఇంటి పని మనిషి గారు ఏరి డ్రైవర్ గారు అని అంటూ ఉంటే అప్పుడు శివనారాయణ ఇది వెటకరంగా ఉంది అని అంటుంటే అప్పుడు పారు మామూలుగా అడిగితేనేమో మామూలుగా అడిగితే మర్యాదగా లేదా అంటున్నారు, మర్యాద ఇస్తే వెటకారమో అంటున్నారు. ఇంతకంటే మర్యాదగా నేను అడగలేనండి. అప్పుడు కార్తిక్ అడగడానికి అంత ఆయాసపడాల్సిన అవసరం లేదు పారు, దీప రావట్లేదు అంటూ ఉంటే అప్పుడు చూసిన పర్వ పర్మిషన్ ఎవరిచ్చారు? నేనే ఇచ్చాను అని కార్తిక్ అంటూ ఉంటాడు. అప్పుడు చూసిన ఇవ్వాల్సింది నేను కదా, అగ్రిమెంట్స్ మీద సంతకం చేసింది నేను, నీ మాట నేను వింటాను, నా మాట మా ఆవిడ వింటుంది. అప్పుడు పారు ఇది ఇది పద్ధతి అంతే అండి.
ఇప్పుడు దశరథ వచ్చి, నాన్న నాకు చిన్న పని ఉంది, నేను బయటికి వెళ్తాను. ఇప్పుడు కార్తీక్ అయితే లోపలే అనుకుంటాడు, నువ్వు చెప్పింది కరెక్టే తాత, మామయ్య గుడికి వెళ్ళడానికి అని వెళ్తున్నాడు. ఇప్పుడు కార్తీక్ అందుకే రాను నేను రామది అని లోపలైతే అనుకుంటాడు. అప్పుడు దశరథ ఏదైనా అవసరమైతే కాల్ చేయి నాన్న అని అంటూ ఉంటాడు. అప్పుడు దశరథ దశరథ చిన్న పని అంటే ఆఫీస్లోనా రెస్టారెంట్లోనా? బయట నాన్న. రావడానికి ఎంత టైం పడుతుంది? చెప్పలే నాన్న, నా కోసం ఎదురు చూడొద్దు. అప్పుడు పారు, నువ్వు కూడా సుమిత్రలాగా బయటికి వెళ్ళిపోతున్నావా ఏంటి అని అంటూ ఉంటే శివనాన్న ఒక్కసారి పైకి లేచి, పారిజాతం ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా? అంటే నా ఉద్దేశం దశరథని పొమ్మని కాదండి, నా కోసం ఎదురు చూడొద్దు అంటే నాకు ఇంకేదో అర్థమైంది. మేమిద్దరం కలిసి భోంచేస్తాం కదా, నా కోసం ఎదురు చూడకండి, మీరు భోంచేయండి నాన్న అని అర్థం. దాంట్లో అర్ధ అర్థం ఉందండి, కాస్త బుర్ర పెట్టి ఆలోచిస్తే అర్థం కనిపిస్తుంది. అప్పుడు కార్తీక్, మనం బుర్ర పెట్టంగా పారు, ఏదో అనిపించి అన్నాను, నేనంటే మాత్రం దశరథ ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడా? భార్య మీద బెంగతో మూడు రోజుల నుంచి సరిగా తిండి తినట్లేదు, ఆ బెంగతోనే వెతుక్కుంటూ పోతాడేమో అంటున్నాను. పోయిన వాళ్ళ కోసం మనం పోవాల్సిన అవసరం లేదు అని శివనారు అంటుంటే అప్పుడు జ్యోత్స్న, అంటే మా మమ్మీని మీరు వెతకరా? అందరూ అదే పనిలో ఉన్నారు జ్యోత్స్న, సుమిత్ర కోసం వెతుకుతున్నారు, ఆచూకీ తెలియగానే చెప్తారు. ఆచూకీ లేని మనిషిని దశరథ ఎక్కడ వెళ్తే వెతుకుతాడు? వాడి భార్య వాడిని వదిలేసుకుని వెళ్ళిపోయింది, కానీ కానీ నేను వాడిని వదులుకోలేను, నా కొడుకు నా కోసం ఉంటాడు. సుమిత్ర వచ్చినా సరే రాకపోయినా సరే. అలా అనొద్దు నాన్న, సుమిత్ర లేదు కదా దశరథ, వస్తుందన్న నమ్మకం నాకుంది. వచ్చిన తర్వాత నువ్వేమి అనను అనే నమ్మకం మీకుందా? ఇంకేముంది నాన్న, క్షమించమని అడగడం తప్ప. కార్తీక్, మీ చిన్న సార్ మీ బయటికి వెళ్తున్నారో దగ్గర నుండి తీసుకెళ్ళు, ఎవరు అవసరం లేదు నాన్న, డ్రైవర్ తోడుంటే మంచిదిరా, ఎన్ని ఆలోచనలు మనసులో పెట్టుకొని కార్యాలు నడుపుతావు, మంచిది కాదు. కార్తీక్ నువ్వు వెళ్ళు. అలాగే పెద్ద సార్, చిన్న సార్ మీరు రండి. ఏమండి మీరేదో కార్తీక్ సైగ చేస్తున్నారంటే? ఆ పారిజాతం, రేపు ఒకసారి గుర్తు చేయి, డాక్టర్ గారి దగ్గరికి వెళ్తాను. ఎందుకండి? కళ్ళజోడు మార్పించడానికి. ఏ నా కళ్ళు కనిపించడం లేదనుకుంటున్నారా? నేను స్పష్టంగానే చూశాను. చూసావు, నీకు బాల్ప బాల్కనీ నిలిచినప్పుడు వెళ్ళిపోతున్న సుమిత్ర కనిపించలేదు, కానీ నేను కార్తీక్ చేసిన సైగ మాత్రం కనిపించిందా? ముసలోడు ఏం దెబ్బ కొట్టాడు అని అనుకుంటుంటుంది. చెప్పు, సైగ కనపడింటే నీకు సుమిత్ర కూడా కనిపించే ఉండాలి. సుమిత్ర కనిపించే ఆ రోజు కనిపించలేదు అని చెప్పింది కూడా అబద్ధమై ఉండాలి. చెప్పు. అది అది సారీ అండి. అయ్యా అయ్యా నాకు ఏ సైగ కనిపించలేదండి. గుడ్, అయితే నీకు కళ్ళజోడు మార్చాల్సిన అవసరమే లేదు అని చెప్పి శివనారాయణ అయితే వెళ్ళిపోతుంటాడు. సరిగ్గా కనపడడానికి ఎందుకు చెప్పడం? మీ తాత సైగ చేశాడే, నేను చూశాను. చూసావా? మరెందుకు అబద్ధం చెప్పావు? కానీ తిడతానని. నాకు అసలుకే బావ మీద అనుమానం ఉందంటే అది ఇంకా రెట్టింపైంది. నువ్వు ఇంటి దగ్గరనే ఉండు. ఎక్కడికి? మమ్మీని తీసుకురావడానికి. కాంచన ఇంట్లో లేదన్నావు కదా, రప్పిస్తాను. ఎలాగా? చూస్తావుగా. అమ్మో, దీని స్పీడ్ చూస్తుంటే ఏదో చేసేలాగే ఉంది. అయితే కార్తీక్ దశరథని ఎక్కడ తీసుకెళ్తున్నాడు? ముసలోడికి అసలు ఎందుకు సైగ చేశాడు? అసలు దీని అర్థం ఏంటి? ఇంకా శ్రీధర్ అయితే ఆలోచిస్తుంటాడు. అల్లుడి విషయం అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు అంటుంటే అప్పుడే కాసేపు శ్రీధర్కి వచ్చి, మావయ్య రా, నీ గురించి ఆలోచిస్తున్నాను. ఈ పాటికి ఇంట్లో వాళ్ళందరికీ నా గురించి చెప్పేసి ఉంటారనుకున్నాను. చెప్పేసేవాడిని. ఏం చెప్పాలో అర్థం కాక ఏం చేయాలో ఆలోచిస్తున్నాను. నేను సిన్సియర్గానే జాబ్ కోసం ట్రై చేశాను మావయ్య, జాబ్ కూడా వచ్చింది కదా. హ్యాపీగా రోడ్డు పక్కన పలికి మాలిన ఫ్రెండ్ వేసుకొని ఏదో తింటూ ప్రాజెక్ట్ వర్క్ చేసుకుంటున్నావు కదా, చూడడానికి చక్కగా ఉంది. లంచ్ కూడా అక్కడే తింటున్నట్టున్నావుగా. నైట్ టు ఫైవ్ అంటే రోడ్డు పక్కన కూర్చొని మేనేజ్ చేస్తున్నావు. మంత్ ఎండ్కి శాలరీ ఎలా మేనేజ్ చేస్తున్నావు? మొబైల్ యాప్లో లోన్ తీసుకుంటావా? ఫ్రెండ్ దగ్గర అప్పు చేస్తావా? లేదా అంటే నైట్ దొంగతనానికి ప్లాన్ చేస్తావా? ప్లీజ్ మావయ్య, మరీ అంత నీచంగా చూడకండి. ఇలాంటి పని ఏ గౌరవాన్ని ఆశించి చేసావు? జాబ్ లేకపోవడం నేను భరించలేకపోయాను మావయ్య. అందరూ సలహాలు ఇవ్వడమే. ఒకరేమో మా రెస్టారెంట్లో వర్క్ చేసుకోమని, మరొకరు మా బిజినెస్ చూసుకోమని, చివరికి మా నాన్న కూడా జాబ్ లేకుండా ఖాళీగా ఉంటే ఆలోచిస్తే అదే నిజం అనిపించింది. ఇంట్లో ఖాళీగా ఉండి అందరితో గొడవలు పెట్టుకోవడం కంటే జాబ్ వచ్చిందని అబద్ధం చెప్పి బయటికి పోయి ఏదో ఒక ట్రై చేయడం మంచిదనిపించింది. నేను అబద్ధం చెప్పినప్పటి నుంచి ఇంట్లో అందరూ సైలెంట్గా ఉన్నారు. లేదంటే ఉంటారా చెప్పండి మావయ్య గారు. ఇప్పుడు నీ గురించి స్వప్నకి చెప్తే స్వప్న నిన్ను ఎలా చూస్తుందో తెలుసా? అసలు నీకు నా కూతురు గురించి తెలుసా? మోసం చేసే వాళ్ళని, అబద్ధం చెప్పే వాళ్ళని తనకి పరమ చిరాకు. అందుకే నాతో కూడా కొన్నాళ్ళు మాట్లాడడం మానేసింది. ఇప్పుడు నీ గురించి తెలిస్తే ఏం చేస్తుందో కూడా తెలియదు. నిజం దాచానని తెలిస్తే నన్ను కూడా ఉతికేస్తుంది. అందుకే నేను స్వప్నతో నిజం చెప్పేస్తాను అల్లుడు. మావయ్య గారు అని కాశీ అయితే శ్రీధర్ కాలు పట్టుకుంటాడు. మావయ్య గారు మీ కాలు పట్టుకుంటాను, నాకు వేరే దారి లేదు, స్వప్నకి నిజం చెప్పొద్దు. అల్లుడు పైకే పైకే అని అంటుంటే అప్పుడే స్వప్న అయితే వచ్చేస్తూ ఉంటుంది. అల్లుడు లే, నా మాట విను, నిజం చెప్పనని నాకు మాట ఇవ్వండి అని అంటూ ఉంటే అప్పుడే స్వప్న అయితే అనుకుంటుంటాడు, స్వామి అసలు కాశీ ఏం తప్పు చేస్తాడు, మా నాన్నకాలు ఎందుకు పట్టుకుంటున్నాడు? మోసాన్ని కఠిన చేయకూడదు అల్లుడు, కొద్ది రోజులు నిజాన్ని దాయాల్సిందే మావయ్య, ఈ గ్యాప్లో నేను జాబ్ చూసుకుంటాను ప్లీజ్ మావయ్య అనుకుంటూ ఉంటే, ఏంటిది ఇంతలా ప్రాధాయపడాల్సిన అవసరం లేదు, ఏం చేస్తాం, నీ కాపురం నిలబడడానికి నీకు కొన్ని దాయాల్సిందే, ఆఫీస్కి టైం అవుతుంది, వెళ్ళి రెడీ అవ్వు, లేదంటే మీ ఆవిడికి అనుమానం వస్తుంది. Thanks మావయ్య. ఏం thanks ఏంటో, స్వప్నకు తెలిస్తే క్షమించదు, గుర్తుపెట్టుకో. అప్పుడే స్వప్న అయితే ఇవన్నీ వింటూ ఉంటుంది. అప్పుడే స్వప్న అయితే కాశీ దగ్గరకు వచ్చి ఇంకా స్వప్న అయితే రూమ్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. దశరథ అయితే గుడికి వస్తూ ఉంటాడు. ఏంటి మావయ్య గుడికి తీసుకొచ్చావు? మనశ్శాంతి కోసం రా. గుడి దగ్గర కలుద్దామని చెప్పావా మావయ్య? మనశ్శాంతిని జోకా అంటే మనశ్శాంతి ఏదో గుడిలో నీకోసం వెయిట్ చేస్తున్నట్టు మనశ్శాంతి కోసం గుడికి వచ్చానంటేను దేవాలయంలో పాజిటివ్ ఎనర్జీ ఉంటుందిరా. నాకు తెలిసినంత వరకు మనశ్శాంతి మనసులోనే దొరుకుతుంది మావయ్య. అసలు మనసు అంటే ఏంటి? మన ఆలోచన సమూహం. అది ప్రశాంతంగా లేవంటే వాటిని జనరేట్ చేసే మైండ్ కరెక్ట్గా లేదని అర్థం. మైండ్ కరెక్ట్గా లేదంటే దానికి సంబంధించింది ఏదో పోగొట్టుకుందని అర్థం. పోగొట్టుకున్నది పోగొట్టుకున్నది పోగొట్టుకున్న చోటే వెతకాలి కదా. ఏమైందిరా మీకు? మాకేంటి? అదే నీకు మీ తాతకి ఏమైందని అడుగుతున్నాను. మాకేమైంది? మేము బాగే ఉన్నాం కదా. నిన్నటి నుంచి మీ ఇద్దరి ప్రవర్తనలో ఏదో తేడా కనిపిస్తుందిరా కార్తిక్ నాకు. ప్రవర్తనలో మాత్రమే కాదు, మాటల్లో కూడా ఏదో తేడా ఉంది. నేను నిన్న మీ ఇంటికి వచ్చేటప్పుడు దారిలో ఒక గాలి సోడా తాగాం. మేబీ అదేమైనా తేడా చేసిందేమో. ఈ వెటకారాలే ఈ ఇద్దరికీ ఎక్కువయ్యాయి. కలర్ సోడా గోదావరి నీళ్ళతో చేసినట్టున్నారులే. మనుషుల్ని నీళ్ళు కాదురా, మాటలు మారుస్తాయి. మీరు నన్ను చూసి జాలిపడేవారు, ఓదార్చేవాళ్ళు. కానీ సడన్గా మీకు ఏమైందిరా? వెటకారంగా మాట్లాడుతున్నారు, దిప్పుతున్నారు, సెటర్లు వేస్తున్నారు. అసలు మా నాన్న నువ్వు మా కంటికి నాకు మీరు చాలా కొత్తగా కనిపిస్తున్నారు. నిన్న షాపింగ్కి వెళ్ళి రెండు జతలు బట్టలు కొన్నాను మావయ్య, అందుకే కొత్తగా కనిపిస్తున్నాను. ఈ వటకరాలు లేకపోతే రెండు ఇస్తాను. అప్పుడు మేనల్లుడు లైన్లో పడతాడు. అసలు గుడికి ఎందుకు తీసుకొచ్చావు మావయ్య? నన్ను కొట్టడం కోసం గుడికి తీసుకొచ్చావా? నీతో మా నాన్నతో కొద్ది రోజులు మాట్లాడుకోవడమే మంచిదిరా, ప్రదక్షిణ చేద్దాం పద. అప్పుడు కార్తీక్ అయితే ఇలా అనుకుంటాడు, నువ్వు ఎవరితో మాట్లాడాలో నేను చెప్తానులే మావయ్య అని ఫోన్ చేస్తూ ఉంటాడు. మరదలా నీకోసం ఓ నీ ఫోన్ కోసమే వెయిట్ చేస్తున్నాను బావా, మనం అనుకున్న టైం వచ్చేసింది, నువ్వు అత్తని తీసుకొని శివాలయం దగ్గరకు వచ్చేసి. అలాగే బావా, మావయ్య ఇక్కడ ఉన్నానని చెప్పొద్దు. ఇది కూడా నాకు తెలియదా బావా? ఏదో నా జాగ్రత్త కోసం చెప్పాను. నాన్న నీతోనే ఉన్నాడా? ఇప్పుడే గుడిలోకి వచ్చాము, ప్రదక్షిణ చేయడానికి వెళ్ళాడు, నువ్వైతే త్వరగా తీసుకొచ్చేసి. అలాగే బావా. ఇప్పుడు కార్తీక్ అయితే ఒక ఫోన్ కార్తీక్ అయితే ఒక బోర్డు కనిపిస్తుంది, మొబైల్ ఫోన్స్ not అలౌడా, సర్లే కార్లో పెట్టేద్దాం అని వెళ్ళి కార్లో పెట్టడానికి ట్రై చేస్తుంటాడు. ఇంకా ఫోన్ అయితే కార్లో పెట్టేసి వచ్చేస్తుంటాడు కార్తీక్. కాంచన దగ్గరికి దీప వచ్చి, అత్తయ్య బావ ఫోన్ చేశాడు, నేను సుమిత్రమ్మ తీసుకొని గుడికి తీసుకెళ్తాను, పొద్దున రానుంటుందేమో దీప, ఈరోజు వాళ్ళ పెళ్లి రోజు, ప్రతి సంవత్సరం భార్యాభర్తలు కలిసి శివాలయానికి వెళ్ళి పూజ చేయించుకోవడం అలవాటు కదా, అందుకే వదిన రాదు అంటున్నాను దీప. వద్దు, నేను ముందు నేను పిలుస్తాను, రాను అంటే మీరే చెప్పాలి అత్తయ్య. వదిన ఇప్పుడు నా మాట వినదు దీప, పైగా అన్నయ్య అక్కడికి వస్తాడని తనకు తెలుసు కదా, మరి అలాంటప్పుడు ఎలా వస్తుంది చెప్పు దీప, మనం మరింత ఇబ్బంది పెడితే ఇక్కడి నుంచి కూడా వెళ్ళిపోతా అంటుంది. అయితే ఒక పని చేస్తాను అత్తయ్య, నిజం చెప్పకుండా తీసుకువెళ్తాను. సరే దీప, ఏదో ఒకటి చెయ్యి. కార్తీక్ ఎక్కడున్నాడు? గుడి దగ్గరనే ఉన్నాడు అత్తయ్య, దశరథ గారు కూడా వచ్చారంట, వీళ్ళని ఆ భగవంతుడే కలపాలి. సరే సరే నువ్వు వెళ్ళు. అలాగే అత్తయ్య అని దీప అయితే సుమిత్ర దగ్గరికి వెళ్తుంటుంది. దీప వెళ్ళి ఇంట్లో ఎక్కడ వెతికినా సుమిత్ర కనిపించదు. కంగారు పడిపోతుంటుంది. అమ్మ ఎక్కడ లేదు, ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందా ఏంటి అని దీప అయితే కంగారు పడుతూ ఉంటుంది. అత్తయ్య ఏమైంది దీప, సుమిత్రమ్మ కనిపించట్లేదు అని అనేటప్పుడే ఏమైంది దీప? ఇప్పుడే జ్యోత్స్న అయితే ఇంటికి వస్తూ ఉంటుంది. జ్యోత్స్న ఇంట్లోకి వచ్చి, ఏంటి దీప ఎవరో సడన్గా నీ గొంతు మీద చెయ్యి వేసి నొక్కినట్టు మాట సగంలో ఆపేశావే, పూర్తి చెయ్యి. ఏం పూర్తి చేయాలి? నీ కోడల తరపున డిఫెన్స్ చేయడానికి ఎప్పుడు నువ్వు సిద్ధంగానే ఉంటావు కదా. కానీ ఇది నేను దీప తెలుసుకోవాల్సిన విషయం అత్త, నువ్వు సగంలో ఆపేసిన మాట పూర్తి చెయ్యి. నేనేమన్నాను? సుమిత్రమ్మ అన్నావు కదా, సుమిత్రమ్మ అంటే ఎవరు? మా మమ్మీ. ఆ మాట నీ నోటి వెంట అసలు ఎందుకు వచ్చింది? మామూలుగానే అన్నాను. అవునా, మరి నాకేంటి మా మమ్మీ ఇంట్లోనే ఉన్నట్టు మీరే దాచి పెట్టినట్టు అనిపిస్తుందేంటి? మీ అమ్మ ఇంట్లో ఉండడం ఏంటే? అసలు నీకెవరిని అనుమానించాలో కూడా తెలీదు. ముందు నువ్వు మీ ఇంటికి వెళ్ళు. వెళ్తాను అల్తా, మా మమ్మీని నేను తీసుకుని వెళ్తాను. నీలాంటి దానికి మర్యాదగా చెప్తే అర్థం కాదే, నాకు కూడా ఇలానే అనిపిస్తుంది అత్త, అందుకే నేను ఒట్టిగా రాలేదు, లోపలికి రండి అని పోలీసులు అయితే తీసుకొని వస్తుంది. పోలీసులను తీసుకొచ్చావా అని కాంచన అంటూ ఉంటే, మా మమ్మీ రెండు రోజుల నుంచి కనిపించట్లేదని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను, ఎవరి మీదైనా అనుమానం ఉందా అని అడిగారు. మా మమ్మీకో శత్రువు ఉంది, తనే ఏదో చేసి ఉంటుందని చెప్పాను. అయితే తన దగ్గరికి వెళ్దాం పదా అన్నాను. తీసుకొచ్చారు. ఎస్ఐ గారు, ఈ దీపే మా మమ్మీని కిడ్నాప్ చేసింది, ఇక నువ్వు తప్పించుకోవడానికి ఎలాంటి నాటకాలు ఆడాల్సిన అవసరం లేదు దీప. సుమిత్రమ్మ అన్న మాట నీ నోటి వెంట వచ్చినప్పుడే నాకంతా అర్థమైపోయింది. ఎస్ఐ గారు, మీరు అస్ అరెస్ట్ చేయడానికి రెడీగా ఉండండి, నేను లోపలికి వెళ్ళి మా మమ్మీని తీసుకెళ్తాం.
నేను లోపలికి వెళ్ళి మా మమ్మీని తీసుకొస్తాను అంటూ ఉంటే అప్పుడే కాంచన జ్యోత్స్నను ఆపేస్తూ ఉంటుంది. అప్పుడు జ్యోత్స్న అయితే ఆ రోజు నేను లోపలికి వెళ్ళి వెతకకపోవడం వల్లనే ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా వచ్చింది సిచ్యువేషన్. అనుమానం వచ్చిన మొదటి రోజే నేను ఈ పని చేసి ఉంటే ఈ పాటికి మా మమ్మీ మా ఇంట్లో ఉండేది. మమ్మీ అని జ్యోత్స్న అంతా రూమ్ అంతా వెతుకుతూ ఉంటుంది. దీప, ఆ మమ్మీ ఎక్కడ? లేదు. ఎక్కడ దాచారో తెలీదు. ఏం తెలీదు? ఆ గది ఓ మెడికల్ షాప్లా ఉంది, చూస్తుంటేనే అర్థమవుతుంది మా మమ్మీ ఇక్కడే ఉందని. నేను వస్తున్నట్టు మీకు ఇన్ఫర్మేషన్ లీక్ అయింది. ఈ గ్యాప్లో మా మమ్మీని మీరు ఏదో చేశారు. చెప్పు దీప, మా మమ్మీని అసలు మీరు ఏం చేశారు? మా మమ్మీ ఎక్కడుంది? అదే టైంలో సుమిత్ర అయితే గుడిలో కనిపిస్తూ ఉంటుంది. గుడికి వెళ్ళి ప్రదక్షిణలు అయితే చేస్తూ ఉంటుంది. అదే గుడిలో దశరథ అయితే ప్రదక్షిణలు చేస్తూ ఉంటాడు. ఇంకా సుమిత్రకైతే దశరథ కనిపిస్తుంటాడు.